కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని వంగూరు మండలం ఎల్లమ్మ రంగాపూర్ గ్రామం పక్కనే ఉన్న చెరువులో నుంచి అనుమతి లేకుండా జేసీపీతో మట్టి తీస్తూ ట్రాక్టర్లు నింపుతున్నారు మీకు ఈ మట్టి తీయడానికి అనుమతి ఇచ్చారా అని అడుగుతే సమాధానం చెప్పకుండా నవ్వుతూ ఈ చెరువులో నుంచి మట్టి తవ్వినప్పుడు ఎవరు అడగలేరు ప్రతిరోజు టిప్పర్లు పెద్ద ఎత్తున లైన్లు నిలబెట్టి నింపుతాము ట్రాక్టర్లు రోజు నడుస్తాయి అయినా మా ఊరు మా ఇష్టం వచ్చినట్టు మట్టిని కొట్టుకుంటామంటూ నవ్వుతున్నారు అధికారులకు సమాచారం అందించినా పట్టించుకోవడం లేదు తమ్మంలో తో గుంతలు తీస్తూ ఎంచక్క మట్టి మాఫియా చేస్తున్నారు ఇంతకు ముందే చెరువు మొత్తం ఖాళీ చేశాం మమ్మల్ని అడగవద్దు వద్దు అంటున్నారు ఎవరికి కోర్సు తమ్ముడు అట్లాగా తి నేనేమో అడ్డలేను కానీ పర్మిషన్ ఎవరని ఇచ్చిరా అరే